Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే దీపపై జరిగిన అటాక్ జ్యోత్స్న చేయించిందా లేదా అని క్లారిటీ తీసుకోవడం కోసం పారిజాతానికి కాల్ చేస్తే చాలా తెలివిగా మాట్లాడి వాళ్ళపై ఎలాంటి అనుమానం రాకుండా మేనేజ్ చేస్తుంది పారిజాతం. ఇక ఫోన్ మాట్లాడిన తర్వాత కార్తీక్ అయితే పారు తెలివిగా మాట్లాడి మేనేజ్ చేస్తుందా లేకపోతే దీనికి జ్యోత్స్నయే కారణమా, అదే క్లారిటీ రావట్లేదు. కానీ ఏదో ఓ చిన్న క్లూ అయినా దొరుకుతుంది, దాన్ని దాన్ని బట్టి ఎవరిదంతా చేయించారనేది ఖచ్చితంగా తెలుసుకుంటాను అని అనుకుని లోపలికి వస్తాడు కార్తీక్. ఇంతలోనే కాశీ స్వప్న కూడా అక్కడికి వస్తారు. ఇక అందరూ చాలా టెన్షన్గా ఉండడంతో ఏం జరిగింది అని అడుగుతుంది స్వప్న. ఇక జరిగింది చెప్పగానే వాళ్ళిద్దరు కూడా షాక్ అవుతారు. అదేంటి బావా, అక్కపై అటాక్ చేయడం ఏంటి, అసలు అవసరం ఎవరికి ఉంది అని అంటే అప్పుడే కార్తీక్ ప్రస్తుతానికి ఇంకా క్లారిటీ లేదు, కానీ తెలుసుకుని తీరతాను అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు కార్తీక్. ఇక కాంచన వాళ్ళతో మాట్లాడి స్వప్న కాశీ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన తర్వాత జరిగిన దాని గురించే కాశీ స్వప్న మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలోనే దాస్ అక్కడికి వచ్చి ఏంటమ్మా ఏం జరిగింది అని అడిగితే దీపక్కపై అటాక్ జరిగిందంట నాన్న అనేసరికి స్టన్ అయిపోతాడు దాసు. దీపపై అటాక్ జరగడం ఏంటి, తనకి తనకేమైనా అయిందా అని అడిగితే లేదు నాన్న, తను సేఫ్గానే ఉంది, కానీ ఈ అటాక్ ఎవరు చేయించుంటారా అని ఆలోచిస్తున్నాం అని అంటాడు కాశీ. ఇక అప్పుడే దాసు తన మనసులో ఖచ్చితంగా ఇది జ్యోత్స్న పనే అయ్యుంటుంది, మొన్న హాస్పిటల్లో చంపాలని చూస్తే ప్లాన్ ఫెయిల్ అయిందని మళ్ళీ ప్లాన్ చేసినట్టుంది అని అనుకుని వెంటనే జ్యోత్స్నకి కాల్ చేస్తాడు కాస్ దాసు. ఇదేంటి ఇతను కాల్ చేస్తున్నాడు, కొంపదీసి జరిగింది తెలిసిందా అని ఆలోచిస్తూ జ్యోత్స్న అయితే కాల్ ఆన్సర్ చేసి మాట్లాడుతూ ఉంటే నిన్ను వెంటనే కలవాలి, ఈ ప్లేస్కి రా అని ప్లేస్ చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు దాసు. దాంతో ఏంటి జరిగిన విషయం తెలుసుంటుందా, అసలు ఏమై ఉంటుంది, ఎందుకు కలవాలంటున్నాడు అని అనుకుని చాలా కంగారు పడుతూనే ఇక కంగారు కంగారుగా దాసుని కలవడానికి వెళ్తుంది జ్యోత్స్న. అప్పుడే ఎందుకు కలవాలన్నావో చెప్పు అని జ్యోత్స్న అడిగితే నీకు ఇంతకు ముందే చెప్పాను, దీప జోలికి వెళ్తే ఊరుకునే సమస్య లేదని, అయినా కూడా నా మాట కనీసం లెక్క చేయకుండా నువ్వు దీపపై అటాక్ చేయించావు, తనని చంపాలని చూశావు, ఏంటిది అని అడిగితే షాక్ అయిపోతుంది జ్యోత్స్న. ఈ విషయాన్ని ఎలా అయినా సరే ఇప్పుడు నాకు సంబంధం లేదన్నట్లు జాగ్రత్తగా మేనేజ్ చేయాలి అని చెప్పి అనుకుంటూ, అయ్యో అసలు నిజంగానే జరిగింది ఏంటనేది బావ ఫోన్ చేసి చెప్పే వరకు నాకు తెలీదు, నిజంగానే నాకు ఈ అటాక్కి ఎలాంటి సంబంధం లేదు అని అంటుంది జ్యోత్స్న. నేను నీకు ఎలా కనిపిస్తున్నాను జ్యోత్స్న, మొన్నే నేను కల్లారా చూశాను, హాస్పిటల్లో కారుతో దీపని గుద్ది చంపాలని చూశావు, మళ్ళీ ఇప్పుడు ఇలాంటి ఆటలు ఆడుతున్నావు, మా అమ్మ నిన్ను ఎలా పెంచిందో నీ ఆలోచనలు ఎలా ఉంటాయో నాకు తెలియదు అనుకుంటున్నావా అయినా ఎందుకు ఇలా చేస్తున్నావు? నాకు నిజం తెలిసినా కానీ నా నోటితో నేను ఎవరికీ చెప్పనని ఆల్రెడీ నీకు చెప్పాను కదా, మరి అలాంటప్పుడు ఎందుకు దీపని చంపాలనుకుంటున్నావు? నువ్వు ఇలాగే దీపపై మళ్ళీ గనక అటాక్ చేస్తే దీపనే శివనారాయణ గారి మనవరాలు దశరథ్ సుమిత్రల అసలైన కన్న కూతురు అని శివనారాయణ గారికే నేను నిజం చెప్పాల్సి ఉంటుంది, దాన్ని నువ్వు గుర్తుపెట్టుకో అని చెప్తే, అంటే నాకు ఇచ్చిన మాట తప్పుతావా, నీకు నీ కన్న కూతురు ప్రాణాలు పోయినా పర్వాలేదా అని అంటే, ఇచ్చిన మాటని నేను ఎప్పటికీ తప్పను, అలా తప్పకుండా ఉండాలి అంటే నువ్వు దీప జోలికి వెళ్ళకూడదు, అలా అలా కాదని నీ ఇష్టానికి నువ్వు నీకు నచ్చినట్లుగా వారసురాల్ని ఇబ్బంది పెట్టి తనని చంపాలని చూస్తుంటే నువ్వు నా కన్న కూతురు అని కూడా అస్సలు ఆలోచించేది లేదు, జాగ్రత్త అని చెప్పి అని చెప్పేసి ఇక అక్కడి నుండి వెళ్ళిపోతాడు దాసు. జ్యోత్స్న కూడా ఇంక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. వీళ్ళిద్దరి మాటల్ని ఒక పక్కగా నిల్చొని వింటున్న శివనారాయణ అయితే ఒక్కసారిగా స్టన్ అయిపోతారు. జ్యోత్స్న దాసుతో ఫోన్ మాట్లాడిన తర్వాత చాలా కంగారుగా బయటికి వెళ్ళడం చూసి ఇంత కంగారుగా జ్యోత్స్న ఎక్కడికి వెళ్తోంది అని అనుకుని తనని ఫాలో చేస్తూ వస్తారు శివనారాయణ. ఇక తను వీళ్ళిద్దరూ మాట్లాడుకున్న మాటలన్నీ విని కుప్పకూలిపోతారు. అలానే ఇదేంటి, జ్యోత్స్న దశరథ్ సుమిత్రల కూతురు కాదంటున్నాడేంటి, తన కూతురు అంటున్నాడేంటి, దీప దశరథ్ సుమిత్రల కూతురు అంటున్నాడేంటి అనుకుని అలా కుప్పకూలిపోతారు. ఏం జరిగిందో, దాసు ఎందుకు అలా చెప్పాడనేది తెలుసుకుని తీరాలి అనుకుంటారు శివనారాయణ. Thanks for watching.